ఫ్రెండ్స్, ఈరోజు మనం లంబడేటి దగ్గర ఉన్న రైతు చేనులోకి వచ్చాము.
లంబడేటి
రైతు పేరు జాటోత్ లాలు. ఇతనికి నాలుగు రోజుల క్రితం ఈ షార్క్ షార్క్ ప్లస్ అనే మందు డెమో ఇవ్వడం జరిగింది. ఇవ్వక ముందు ఎలాంటి పూత లేకుండే, ఇప్పుడు నాలుగు రోజుల్లో చాలా బ్రహ్మాండంగా పూతతో పాటు కొమ్మలు కూడా విపరీతంగా కొమ్మలు వచ్చాయి. అండ్ పూత కూడా విపరీతంగా వచ్చింది. మంచి ఖాతా కూడా పడ్డది. పూత రాలడం పూత రాలడం లేదు. అండ్ బ్రహ్మాండంగా వచ్చేసింది. ఈ ఇది చూసి రైతు చాలా సంతోషంగా
సంతోషం వ్యక్తం చేసి
సంతోషపడుతున్నాడు. రైతు ఇవి ఒక మనం పద్నాలుగు సార్లకు డెమో ఇవ్వడం జరిగింది. ఇచ్చి ఈ మనం డెమో కొట్టినాటికును కొట్టనాటికి మీకు ఇక్కడే తేడా చూపిస్తామండి.
పక్ పక్క చాలు జమ్ము
ఇది మనం స్పార్క్ ప్లస్ కొట్టిన చెట్టు ఇలా ఉంది, మామూలు మందు కొట్టిన చెట్టు ఇలా ఉంది.
చూపించు, ఇక్కడ లేదు, ఈ చెట్టుకు లేదు,
చూడండి, ఒక్క ఒక్క పూత కూడా లేదు మామూలు చెట్టు. మనం స్పార్క్ ప్లస్ ఇచ్చిన చెట్టు చాలా బ్రహ్మాండంగా వచ్చేసింది.
కాకపోతే పక్క పక్కనే.
చూడండి, ఒక మనం డెమో ఇచ్చాము, దగ్గర దగ్గర ఒక పద్నాలుగు సార్లకు అయింది. ఒక ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ది బాక్స్ డబ్బా వచ్చేసి ఒక పద్నాలుగు సార్లకు అయింది. మనకు ఇక్కడ దిక్కనే మనకు ఎంత తేడా కనపడుతుందో చూడండి.